Yes
Andhra Pradesh మేలు జరగాలనేదే ఉద్దేశంగా ఉండాలి. రామకృష్ణ గారు రామకృష్ణ గారు మేము ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయన్న అంశాన్ని మాత్రమే అడుగుతున్నాము.
ఎస్
డేటా సెంటర్ రావడానికి మేము వ్యతిరేకం కాదు. మా హయాంలో ఎక్కడైతే అదాని డేటా సెంటర్ అన్నామో అది ఇది ఒక్కటే. మేము అప్పుడు కండిషన్స్ పెట్టాం, కనీసం ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇస్తారని. కానీ ఇప్పుడు డేటా సెంటర్ వస్తుందని చెప్తున్నారు, విశాఖకు తలమానికం అని చెప్తున్నారు, ఐటీకి అభివృద్ధి అని చెప్తున్నారు. కానీ ఎన్ని ఉద్యోగాలు వస్తాయో ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తున్నారు. అదే మా సూటి ప్రశ్న అంటున్నారు వైసీపీ నేతలు.
గుడ్ ఈవినింగ్ అండి సతీష్ గారు.
Good evening sir.
అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుడు రాజీవ్ గాంధీ గారు కూడా గుడ్ ఈవినింగ్.
నమస్కారం సార్.
ఇప్పుడు చాలా స్పష్టంగా మీరు ఇవాళ సుందర్ పిచాయ్ గూగుల్ సిఇఓ ఒక వీడియోలో ఈ డేటా సెంటర్ గురించి ఒక వీడియో కూడా విడుదల చేశారు. దాంట్లో ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. ఏమనంటే, అమెరికాలో ఉన్నటువంటి ప్రధాన కార్యాలయమైనటువంటి గూగుల్ డేటా సెంటర్ ఏదైతే ఉందో దాని తర్వాత అమెరికా వెలుపల అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నంలో ఏర్పాటు చేయబోతా ఉంది గూగుల్. దీనికి దాదాపు లక్షా ముప్పై వేల కోట్లు మేము పెట్టుబడి పెట్టబోతా ఉన్నాం. వన్ గిగావాట్స్ డేటా దీంట్లో ఉంటుంది. అంతేకాకుండా కేబుల్స్, అవి సముద్రం లోపల వేసేటటువంటి కేబుల్స్ ఖండానికి ఖండానికి మధ్య సముద్రం ద్వారా కేబుల్స్ కూడా వేయటం జరుగుతుంది. రాబోయేటటువంటి రోజుల్లో ఏదైతే వైజాగ్ ప్రాంతం ఉందో, అంటే రీజియన్ అనేటటువంటి మాట మాట్లాడాడు. రీజియన్ అంటే విశాఖపట్నం కాదు, మొత్తం ఉత్తరాంధ్రాన్ని మనం రీజియన్ గా తీసుకోవాలి. ఇది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈ మొత్తం రీజియన్కి రీజియన్కి ఒక హబ్ సెంటర్ గా ఇది ఉంటుంది. దీనివల్ల చాలా బెనిఫిట్ పొందుతుంది ఈ ప్రాంతం అని కూడా చెప్పడం జరిగింది. ప్రైమ్ మినిస్టర్ గారి యొక్క మాట కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. సో ఈ గూగుల్ సెంటర్ ఇక్కడికి రావటానికి ప్రధానమైనటువంటి కారకుడు లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు గూగుల్తో కుదుర్చుకున్నటువంటి చేసుకున్నటువంటి ఒప్పందాలు కానివ్వండి, చర్చల ద్వారా జరిగినటువంటి ఒప్పందాలు కానీ, ఎప్పుడైతే అంత పెద్ద డేటా సెంటర్ అన్ని కోట్ల రూపాయలతోటి లక్షా ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి అంటే అది సామాన్యమైనటువంటి పెట్టుబడి కాదు. ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిందో కర్ణాటక లాంటి రాష్ట్రాలు వాళ్ళలో వాళ్ళు మళ్ళా గుల్లాలు పడుతున్నారు, వాళ్ళలో వాళ్ళే తిట్టుకునేటటువంటి పరిస్థితి కూడా. ఎందుకని మన దగ్గరకు రాకుండా గూగుల్ లేకపోతే మహారాష్ట్ర వాళ్ళు, బొంబాయి వాళ్ళు మన దగ్గరికి రాకుండా ఏం మాయ చేసి చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ గారు ఈ సెంటర్ని విశాఖపట్నానికి తీసుకెళ్లారు. ఇవాళ ఐదు కోట్ల మంది ప్రజలు కూడా గర్వపడాల్సినటువంటి విషయం. మీరు చాలా స్పష్టంగా వీడియోని గమనించినట్లయితే సుందర్ పిచాయ్ కూడా ఎన్ని ఉద్యోగాలు మేము కల్పి కల్పించబోతున్నాం అనే మాట చెప్పలేదు. కానీ ఈ మూడు ప్రాంతాలకి ఇది ఒక అభివృద్ధిదాయకమైనటువంటి సెంటర్గా ఉంటుంది అని చెప్పని అన్నారు. అయితే చాలా మంది నిపుణులు ఏం చెప్తున్నారంటే దీనికి సంబంధించి ఈ డేటా సెంటర్కు సంబంధించి food food ancillary industries like food and energy, water industries భవిష్యత్తులో రావటానికి అవకాశం ఉంది. దానివల్ల అనేకమైనటువంటి ఉద్యోగాలు వస్తాయి. అవి లక్ష, లక్ష యాభై వేల, రెండు లక్షల అనేది ఇతిమితంగా ఎవరు స్పెసిఫిక్గా స్పష్టంగా చెప్పలేనటువంటి పరిస్థితి. కాదు, మాకు ఇవాళ ఎన్ని ఉద్యోగ వస్తాలో వస్తాయో చెప్తావా చేస్తావా అని చెప్పానంటే అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. మొట్టమొదటి ఏమన్నారంటే అసలు ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావన్నారు. తర్వాత ఇది అసలు గూగుల్ డేటా సెంటర్ కాదు, దీని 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 వెనకాల అదానీ సెంటర్ ఇది, మే తర్వాత ఎయిర్టెల్తో సంబంధం ఉన్నటువంటి సెంటరు అని చెప్పి అన్నారు. అసలు ఈ సెంటర్ తీసుకొచ్చిందే మా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని ఇప్పుడు చెప్తా ఉన్నారు. ఏది కరెక్టు అనేటటువంటిది నాకైతే అర్థం కావట్లేదు. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఎంత పెద్ద పెట్టుబడి ఈ రాష్ట్రానికి వచ్చినప్పుడు మనం దాన్ని ఇన్వైట్ చేయాలా, దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలా.
ఓకే.
ఇంత పెద్ద పెట్టుబడి వచ్చిన తర్వాత కూడా కూటమి ప్రభుత్వం మీద విమర్శ విషయం చెప్పటం దీనికి అంత తొందర ఏంటంటున్నా నేను.
ఓకే.
వాళ్ళు వచ్చి ముందు డేటా సెంటర్ పెట్టనివ్వండి, వాళ్ళు పెట్టుబడులు పెట్టనివ్వండి, ఆ రెండు వందల ఎకరాల్లో ఏం చేస్తారో చేయనివ్వండి.
రైట్.
మీరు ముందే ఊహించుకొని వరుసన ఈ వైసీపీ నాయకులు గుడి గుడివాడ అమర్నాథ్ ఒకటి మాట్లాడతాడు అంటే ఇది
అంటే డేటా సెంటర్తో ఉద్యోగాలు రావాలి, డెవలప్మెంట్ సెంటర్ కూడా ఉంటేనే ఉద్యోగాలు వస్తాయి. ఇది వైసీపీ చేస్తున్న వాదన.
సార్ నేను అదే నేను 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 చెప్పేది అదే. అసలు వాళ్ళకి తెలియనటువంటి విషయాలు వీళ్ళకి తెలుస్తున్నాయి అంటున్నా నేను.
ఓకే.
గూగుల్ ఇవాళ సుందర్ పిచాయ్ చాలా స్పష్టంగా ఆయన మాటల్లో మనకు వ్యక్తమవుతా ఉంది.
Okay.
It is going to be a technology hub అని చెప్తున్నాడు ఆయన, ఏ ఏఐ హబ్ హబ్ అని చెప్తున్నాడు. అంటే ఏఐ వస్తే ఉద్యోగాలు రావని చెప్పని ఎవరు చెప్పారు?
రైట్.
నాకు అంటే ఇప్పుడు వచ్చేటటువంటి లక్ష ముప్పై వేల కొట్టు పెట్టుబడి ఏదైతే ఉందో అది వద్దని చెప్పని వెనక పంపించేద్దామా?
ఓకే.
గూగుల్ హబ్ సెంటర్ని వెనక పంపించేద్దామా?
ఓకే, అడుగుదాం ఖచ్చితంగా.
ఈ అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ప్రధానమంత్రి గారి ప్రధానమంత్రి గారు ఇనిషియేటివ్
కొండ రాజీవ్ గారు, మరి ఆ సెంటర్ని వెనక్కి పంపించేద్దామని రామకృష్ణ గారు అడుగుతున్నారు.
సార్ రామకృష్ణ గారు
తీసుకున్నారా,
పాయింట్ నెంబర్ వన్.
ఒకసారి అయితే నేను మాట్లాడతాను.
లోకేష్ గారు ఇనిషియేటివ్, ఇదంతా వస్తుందేనా?
రెండు, పాయింట్ నెంబర్ టూ, ఇప్పుడు రామకృష్ణ గారు ప్రస్తావించిన అంశంతో పాటు గారు రామకృష్ణ గారు
మేము నమ్మం. మాకు గూగుల్ కంపెనీతో అధికారిక ప్రకటన చేయించండి. గూగుల్ కంపెనీతో అధికారిక ప్రకటన చేయించండి.
రామకృష్ణ గారు మేము డేటా సెంటర్ రావడానికి వ్యతిరేకం కాదు, వెళ్ళిపోవాలని కూడా కోరుకోవటం లేదు. రేపొద్దున్న దీనివల్ల జరిగే ప్రయోజనం ఏంటి, కలిగే ఉపాధి ఏంటి అనేది క్లారిటీ కావాలని మళ్ళీ అదే అంశాన్ని ప్రస్తావిస్తుంది వైసీపీ.
సతీష్ గారు, ఇప్పుడు రాజీవ్ గారు వైసీపీ పార్టీకో లేకపోతే రాజీవ్ గాంధీ రాజీవ్ గారికో జగన్మోహన్ రెడ్డి గారికో చెప్పాల్సినటువంటి పని లేదు. ఈ రాష్ట్ర ప్రజలకి జవాబుదారీగా ఉంటుంది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అందుకని ఇప్పుడు ఆయన పెద్ద లిస్టు చదివాడు. ఏది వైజాగ్లో, ఉత్తరాంధ్రలో వైసీపీ ఎన్నెన్ని కంపెనీలు తీసుకొచ్చింది, ఎన్నెన్ని ఉద్యోగాలు తీసుకొచ్చింది, రామాయపట్నం, రామాయపట్నం, అదే పట్నం కృష్ణపట్నంలో ఆదానికి ఉచితంగా దానికి దారాదత్తం చేసామనే మాట మాత్రం మాట్లాడాలి. అదొక్కటి చెప్పలేదు, ఎందుకు చెప్పలేదు నాకు తెలియదు, అది ఎందుకంటే నెగిటివ్గా ఉంది కాబట్టి. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ డేటా సెంటర్ వచ్చింది, లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి వచ్చింది. అసలు ఏంటి తొందర, అసలు ఏంటి ఏంటి అరే బాబు ఆగండి ఆగండి ఆగండి
సార్ ఎనభై ఏడు వేల కోట్లని ఆయన అంటాడు, మీరు లక్ష ముప్పై వేలు క్లారిటీ కరెక్ట్ చెప్పండి సార్, కన్ఫ్యూజన్ వద్దు మనకి.
అంటే రాజీవ్ గారు రాజీవ్
తొందరపడు,
చిన్న submission sir.
గారు పదిహేను బిలియన్
ఆగండి ఆగండి
Please please continue, please
డాలర్లు లక్ష
ఆగండి ఆగండి
continue
ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడి.
ఆగండి, అరే ఆగండి అయ్యా, తొందరపడితే అట్ట ఊకే నువ్వు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, ఆగు ఆగు, ఎవరే ఆగు నానా, ఆగమ్మా, ఎందుకు
sir. Please continue. No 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 I'm sorry for objecting you sir, please continue.
రైట్, రాజీవ్ గారు ఒక్క నిమిషం రామకృష్ణ గారు మాట్లాడండి.
నీకు తొందర? రాజకీయాల్లో నీ కొత్త, నేను పాత, కొద్దిగా అనుభవం మాట్లాడుతున్నాగా.
Sir నేను సారీ చెప్తున్నాను, మిమ్మల్ని కంటిన్యూ చేయండి అంటున్నాను. మీకు ఏదో టెక్నికల్ ఇష్యూ నేను అడ్డుపడుతున్నట్టు మీకు వినిపిస్తుంది.
అరే ఆగవయ్యా, నువ్వు తగాదా పెట్టుకుంటే నేను మాట్లాడుకుంటుంటా, నువ్వు మాట్లాడు.
లేదు లేదు, మిమ్మల్ని మాట్లాడమని అంటున్నాను మహాప్రభు.
లేదు రామకృష్ణ గారు మిమ్మల్ని కంటిన్యూ చేయమని చెప్తున్నారు, సారీ చెప్తున్నారు మీకు రాజీవ్ గారు.
అయ్యో అర్థం కావట్లేదు ఆయనకి.
ఓకే, ఇప్పుడు వచ్చిందండి సెంటరు, ఏంటి ఇంత తొందర అంటున్నా నేను, ఎందుకు ఇంత త్వరపడుతున్నారు అంటున్నా. అంటే ఏదో ఒకటి బురద చల్లాలి కాబట్టి బురద చల్లుదామా? అలాగే వైద్య కళాశాల మీద కూడా బురద చల్లారు. ఇప్పుడు దానికి సంబంధించి మాట్లాడాలంటే నేను గంట మాట్లాడగలను. ఏది వైద్య కళాశాల గురించి మాట్లాడ గంట మాట్లాడగలను.
రైట్, దానికోసం ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం.
ఇప్పుడు నేను చెప్పేది ఏ విషయాన్నన్నా తీసుకోండి, చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ పంపిణీ చేయండి, చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం కార్యక్రమాన్ని చేయండి, చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని చేయండి, చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు కార్యక్రమాన్ని చేయండి, చంద్రబాబు నాయుడు గారు వంట గ్యాసులు ఇవ్వనండి, ఏ కార్యక్రమన్నా చేయనండి, విమర్శించటమే విమర్శించటం.
రైట్ రైట్ okay
ఏ ఇప్పుడు అది ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ విమర్శించవచ్చు, తప్పేం లేదు, కానీ విషం కక్కుతున్నారంటున్నా.
right ఓకే
విమర్శించటం వేరు, విషం కక్కటం వేరు. అది అది నిర్మాణాత్మకంగా విమర్శిస్తే దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తాం.
రైట్ రాజీవ్ గారు విషం కక్కుతున్నారు, నిర్మాణాత్మకమైన పాత్ర పోషించడం లేదని రామకృష్ణ గారు అంటున్నారు.
ఎందుకు ఈ విషయం అంటున్నా మీకు? ఏ దానివల్ల మీరు దాని నేను అనేది దానివల్ల మీరు ప్రజల్లో పలచనవుతారు కదా, ప్రజలు కూడా అనుకుంటారు ఏంట్రా బాబు ప్రధానికి వీళ్ళు విమర్శిస్తారేంట్రా అని చెప్పని అనుకుంటారు అనేటటువంటి సోయి మీకు లేదా?
రైట్, రెండోది రైట్ సార్ రైట్ సార్ మనం డిబేట్ క్లోజ్ చేద్దాం. రెండోది.